Hey hi hello everyone, welcome to Rakesh talks. మీ అందరికీ తెలిసే ఉంటుంది ఆల్రెడీ, మేబీ కొంతమందికి ఇంకా తెలియకపోవచ్చు నాకు తెలిసే. మన దేశ రాజధాని అయిన ఢిల్లీలో, అది కూడా ఇక్కడ అంటే ఎర్రకోట సమీపంలో, అంటే ఎగ్జాక్ట్లీ మన రెడ్ ఫోర్ట్ దగ్గర ఒక కార్ అనేది పేలడం జరిగింది. మరి అది ఉగ్రవాదుల చర్యనా లేకపోతే కారు దానంతట అదే పేలిందా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. ఈరోజు ఢిల్లీలో సాయంత్రం 6:30, మేబీ 6:30 అనుకుంటా, 6:30కి ఒక కారు అన్ఫార్చునేట్లీ అది అనుకోకుండా పేలడం జరిగింది. మరి అది ఎలా పేలింది? ఎవరైనా బాంబ్ అనేది అందులో పెట్టి పేల్చారా? అంటే ఉగ్రవాదులు ఏమైనా బాంబ్ బ్లాస్టింగ్ అని ఏమైనా జరిగిందా? లేక కారు లోపలే ఏదైనా లోపం వలన కారు దానంతట అదే పేలిందా? తెలియదు, ఇంకా మనకు తెలియాల్సి ఉంది. కానీ ప్రాథమిక సమాచారం ప్రకారం కనీసం 8 మంది మృతి చెందారు అని చెప్పి తెలిసింది. అక్కడ ఉన్న అంటే ఆ కారు పేలిన సమయంలో అక్కడ ఎవరైతే ఉన్నారో కొంతమందికి, చాలామంది గాయపడ్డారు అని చెప్పి కొన్ని న్యూస్ ఛానల్స్ అయితే చెప్తున్నాయి. 8 మంది అయితే మృతి చెందారు. పేలుడు తర్వాత అక్కడి ప్రాంతాన్ని పూర్తిగా సీజ్ చేశారు. పోలీసులు, ఫోరెన్సిక్ టీమ్స్ మరియు ఎన్ఐఏ బృందం, నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ అక్కడ దర్యాప్తు ప్రారంభించింది. పేలుడికి కారణం ఇంకా స్పష్టంగా తెలియదు, కానీ మేబీ వాహనం లోపలే పేలుడు జరిగినట్లు ఉందని ప్రాథమిక సమాచారం, కానీ ఇంకా తెలియదు మనకి. హోమ్ మినిస్టర్ అమిత్ షా స్వయంగా ఈ ఘటనపై నివేదిక కోరారు. ప్రధాని కార్యాలయం కూడా పరిణామాలను దగ్గరగా గమనిస్తుంది. ప్రజలు, అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు, అప్రమత్తంగా ఉండండి, అసత్య వార్తలను ఎవరు నమ్మకండి, అధికారిక సమాచారం మాత్రమే నమ్మండి. కానీ మనం ఇది ఉగ్రవాదుల చర్య కాకపోవడమే మంచిదని అనుకున్నాం. ఎందుకనంటే ఒకవేళ ఉగ్రవాదుల చర్య అని అయితే మాత్రం మన భారతదేశపు సెక్యూరిటీ ఏజెన్సీస్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, భద్రతా లోపం వల్ల ఇలా జరిగి ఉండొద్దు అని చెప్పి నేను అనుకుంటున్నా. ఎందుకు అని అంటే ఒకవేళ ఇది భద్రతా లోపం వల్లనే జరిగితే మాత్రం ఇది చాలా సెన్సిటివ్ మ్యాటర్. మేబీ అట్లా జరగద్దనే కోరుకుందాం మనం. Thanks for watching. ఇలాంటి అప్డేట్ కోసం ఫాలో అవ్వండి the Rakesh talks. Thank you.